పులివెందుల కాంగ్రెస్ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ధ్రువకుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసి రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పార్టీ, ప్రతిపక్ష వైకాపా పార్టీ రెండు దొందూ దొందే అని అన్నారు. వైకాపా ప్రభుత్వం ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపెడితే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రజలకు అరచేతిలో కైలాసం చూపిస్తున్నదని ఆయన ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో అధికార టీడీపీ కూటమి, ప్రతిపక్ష వైకాపా ఈ రెండు దొందు దొందే అనే విధంగా తయారైనాయి. గతంలోనేమో వైకాపా ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపిస్తే, ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం అరచేతిలో కైలాసం చూపిస్తూ ఉంది. కాబట్టి రెండు దొందు దొందే. టీడీపీ కూటమికి సంబంధించి మన ఇటీవలనే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో సూపర్ 6 హామీలకు కొన్ని దాంట్లకు కేటాయింపులే లేవు, కొన్ని దాంట్లకు ఉన్నా కానీ అరకొర కేటాయింపులు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే సూపర్ 6 పథకాలు అట్టర్ ఫ్లాప్. ప్రధానంగా యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చినంత వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పారు. కానీ బడ్జెట్లో పైసా కేటాయింపు లేదు. ఆ విధంగా నిరుద్యోగులను నమ్మించి మోసగించింది టీడీపీ కూటమి ప్రభుత్వం. రెండవది అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ పథకానికి ఒక్కొక్క ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 20,000 రూపాయలు. రాష్ట్రంలో 53.58 లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయి. ఆ ప్రకారంగా 10,717 కోట్లు కావాలి. కానీ బడ్జెట్లో కేటాయింపులు 4,500 కోట్లు, అంటే సగం కూడా లేదు. కాబట్టి రైతుల సంఖ్యన తగ్గించాలా, లేకుంటే ఇచ్చే అమౌంట్ను తగ్గించాలా? ఆ విధంగా అన్నదాత సుఖీభవ. తల్లికి వందనం. తల్లికి వందనం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు.
ఆ విధంగా 84 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు రాష్ట్రంలో. 12,600 కోట్ల రూపాయలు కావాలా ఏడాది. కానీ బడ్జెట్లో చూపింది 5,387 కోట్లు. అంటే ఇక్కడ కూడా సగం కూడా చూపించలేదు. అగైన్ విద్యార్థుల సంఖ్యన తగ్గించాలి, లేకుంటే ఇచ్చే అమౌంట్ను తగ్గించాలి. నాలుగవది ఆడబిడ్డ నిధి. అంటే 19 నుండి 59 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పారు. ఆ ప్రకారంగా ఎంతమంది ఆడబిడ్డలు ఉన్నారు ఆ వయసులో ఉండేవాళ్ళు? 1,80,00,000 మంది. ఆ విధంగా 32,400 కోట్ల రూపాయలు కావాలా ఏడాది. 32 పైసలు కేటాయించాలి. దాని తర్వాత ఉచిత బస్సు, సూపర్ 6 హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒక ప్రధానమైన హామీ. దానికి పైసా కేటాయింపు లేదు, ఎప్పటి నుండి అమలు చేస్తామని కూడా చెప్పలేదు. తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వీళ్లకు 50 సంవత్సరాలకే పెన్షన్ చెప్పారు. అంటే 50-60 మధ్య ఉండే వాళ్ళకు కూడా వస్తుందని చెప్పారు. ఆ ప్రకారంగా 17 లక్షల మంది ఉన్నారు. ఎంత కావాలా? 8,160 కోట్ల రూపాయలు కావాలి, పైసా కేటాయించలేదు. కాబట్టి సూపర్ 6 పథకాలు అట్టర్ ఫ్లాప్. ఇక ఇతర పథకాలు కూడా అదే పరిస్థితి. విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, మత్స్యకార భరోసా కానీ, చేయూత కానీ వేటికి కూడా బడ్జెట్లో కేటాయింపులు చూపలేదు. ఇక డిఎస్సి, మెగా డిఎస్సి, ఇది తొలి సంతకం, ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం. ఎప్పుడు? జూన్ 12వ తారీఖున, 5 నెలలు దాటింది. తొలి సంతకానికే అతిగతి లేదు, దిక్కులేదు. ఇక అప్పు చూస్తామా? All time record. ఈ సంవత్సరంలో 91,443 కోట్ల రూపాయలు అప్పు చేస్తానని ఘనంగా చెప్పాడు బడ్జెట్లో. ఇది టీడీపీ కూటమి పాలన చూస్తూ ఉంటాయి. ఇంకా రాయలసీమకు చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. ప్రధానంగా మన పులివెందులకు సంబంధించి నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తే, మంజూరు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చేసి మాకు 50 సీట్లు వద్దు, మేము నిర్వహించే పరిస్థితులు లేము, మాకు మౌలిక సదుపాయాలు లేవు, ఫ్యాకల్టీ లేదని చెప్పేసి ఆ 50 సీట్లు వద్దనే నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాశారు. మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవరు ఈ పని చేయడు. ఇంకా మాకు 100 కావాలా, 150 కావాలా ఎంబీబీఎస్ని అడగాలి పోయి ఆ వచ్చిన సీటు ఉడక ఇచ్చామన్న సీటు ఉడక వద్దని చెప్పడం అనేది ఇంతకంటే రాయలసీమకు, కడప జిల్లాకు, పులివెందులకు ఇంతకంటే అన్యాయం మరొకటి ఉండదు. అదేవిధంగా కడపలో MSME centre, technology centre, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల శిక్షణా కేంద్రాన్ని కేంద్ర ప్రభుత్వము పోయిన డిసెంబర్లో కొప్పర్తి పారిశ్రామిక వాడకు 250 కోట్ల రూపాయలతో కేటాయిస్తే, మంజూరు చేస్తే, దాన్ని ఈ ప్రభుత్వం మన సెప్టెంబర్లో అక్కడికి అమరావతికి మార్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక అన్యాయాలు, ద్రోహాలు, మోసాలు ఈ 5 నెలల్లో దాదాపు 10 అన్యాయాలు వచ్చేసి రాయలసీమకు జరిగాయి. ఇది టీడీపీ కూటమి పాలన. ఇంకా ఘనత వహించిన జగన్ పాలన చూస్తే, ఎస్పెషల్లీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆయనకి ఎందుకు ఓటేశారని ప్రజలకు అర్థం కావడం లేదు. ఎమ్మెల్యే అంటే ఏమి? Member of legislative assembly. ఆయనకు ఓటేసింది అసెంబ్లీకి పోమని కానీ, అంతేగాని నువ్వు వచ్చేసి అసెంబ్లీకి ఎగ్గొట్టేదానికి నీకు ఒక స్టూడెంట్ వచ్చేసి కనీసం 75% హాజరు లేకుంటే పరీక్షకి కూర్చోబెట్టరు. ఒక స్టూడెంట్, 10th class స్టూడెంట్ను నీకు అసెంబ్లీకి పోయి మా పులివెందుల సమస్యల మీద మాట్లాడమని పులివెందుల నియోజకవర్గ ఓటర్లు వచ్చేసి అసెంబ్లీకి పంపిస్తే, ఈయన నాకు ప్రతిపక్ష హోదా ఇస్తానే పోతా, లేకుంటే పోను అంటాడు. మరి అందరు ఎమ్మెల్యేలు ఆ విధంగా అడిగితే అందరికీ నీకు హోదాకు కావాల్సిన సంఖ్య మీ పార్టీకి లేదు. 10% కావాలి ఎమ్మెల్యేల సంఖ్యలో, 175 గాను 18 కావాలి, నీకుండేది 11, 7 తక్కువ ఉన్నాయి కాబట్టి రాలేదు. ఆ విధంగా అనుకుంటే రాహుల్ గాంధీలు వచ్చేసి 2014లో కాంగ్రెస్ పార్టీకి 54 రావాల్సింటే 44 వచ్చాయి, 10 తక్కువ వచ్చాయి. ప్రతిపక్ష హోదా ఇవ్వలే. మల్లికార్జున ఖర్గే గారు పోయారు, రాహుల్ గాంధీ గారు పార్లమెంటుకు పోయారు, మిగతా నాయకులు. అదేవిధంగా 2019లో అయితే రెండే తక్కువ, 54 గాను 52 వచ్చే ప్రతిపక్ష హోదా ఇవ్వలే. అయినా కానీ అధీర్ రంజన్ చౌదరి ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు, రాహుల్ గాంధీ గారు అందరూ పోయారు. కాబట్టి నీకు సత్తా ఉండాలి తప్ప, మాట్లాడే సత్తా ఉంటే పోయి మాట్లాడు. అలా మైకు ఎక్కువసేపు వేయకుండా ఇచ్చిన కాడికి మాట్లాడు, మళ్ళీ వచ్చి బయట మాట్లాడు. ఇప్పుడు మాట్లాడినట్టు ఎవరు వద్దన్నారు? కాబట్టి అతను ఎమ్మెల్యేగా ఉండేదానికి అన్ఫిట్. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలు, ఒక సినిమా పాట ఉంది, ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టునుంటావా అన్నట్టు, నువ్వు అసెంబ్లీకి పోతావా, రాజీనామా చేస్తావా, ఏదో ఒకటి తేల్చుకోవాలి. ఇది నువ్వు అసెంబ్లీకి పోకుండా రాజీనామా చేయి. నువ్వు మళ్ళీ 2029 ఎన్నికలకు నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తేనో ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోటీ చేస్తా, లేకుంటే నాకు ఓటు వేయకండి అని చెప్పేసి అడుగు. ఈ లోపల ఆయన మధ్యంతర ఎన్నికలు రాజీనామా చేస్తే మధ్యంతర ఎన్నికలు వస్తాయి, ఎవరో ఒకరు ఎమ్మెల్యే వస్తారు. ఆ ఎమ్మెల్యే వచ్చేసి అసెంబ్లీలో బయట నియోజకవర్గంలో మాట్లాడతాడు. కాబట్టి రెండే ఛాన్స్ ఆప్షన్స్, రాజీనామా చేస్తావా, అసెంబ్లీకి పోతావా తేల్చుకోమని పులివెందుల ఓటర్ల తరపున కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డిని.